Hi friends, welcome back to my channel. ఇంకా చూడండి, ఆషాఢ మాసంలో ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటారు కదా, మంచిదనేసి ఇంకా మా ఏరియా వాళ్ళు మొత్తం ఇంకా గోరింటాకు తెంచుకొని అందరం పెట్టుకోవాలనేసి డిసైడ్ అయితే అయ్యారు. ఈ చెట్టు అయితే మా ఇంటి పక్కనే ఉందన్నమాట. ఇంకా తెంచుకొని ఇక్కడ కొమ్మలు కొమ్మలు తెంచారు. ఇప్పుడు ఇంకా ఆ కొమ్మల నుంచి ఆకును సపరేట్ అయితే చేసుకుంటున్నాం చూడండి, ఒలుచుకుంటున్నాం ఆకునైతే. ఇంకా అందరం కలిసి పెట్టుకోవాలి, అందరం షేర్ చేసుకోవాలనేసి ఎక్కువ తెంచారనమాట. ఇంకా ఆకు మొత్తం ఒలుచుకున్న తర్వాత చూడండి ఇంత అయింది. ఇంక ఇదంతా మిక్సీకి వేసేసి ఇంకా నిన్న నైట్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇదంతా చూడండి, ఇంకా ఎంతైతే అంత అందరికి కొంచెం కొంచెం పంచుకోవాలని డిసైడ్ అయితే అయ్యాము. ఇంకా దీన్ని అయితే మిక్సీకి వేయాలి. చూడండి, మిక్సీకి వేసిన తర్వాత ఇంకా మా వాట దగ్గరికి అయితే వచ్చేసారు కింద వాళ్ళు, మేము మాకన్నమాట. ఇది చూడండి, మా పాప పట్టుకుంది మా వాట కోసం. ఇంకా అందరికీ పనిచేసి వచ్చారనమాట. ఇంకా ఇది తీసుకుపోయి మేము కూడా నిన్న నైట్ పెట్టుకున్నాం అనమాట గోరింటాకు. చూడండి, ఇంకా ఇది మా ముగ్గురి చేతులకి అయింది. మా పిల్లలు ఇద్దరు రెండు చేతులకు, నాకు రెండు చేతులకు. చూడండి ఎంత బాగుండింది కదా. ఇంకా అందరం పెట్టుకున్నాం. ఆషాఢ మాసం గోరింటాకు సందడంతా మా ఏరియాలోనే ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ అయితే తీయలేదు, పిల్ల బ్యాచ్ మాత్రం తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.